ప్రైమరీ పాఠశాలల మాదిరిగా ఈసారి అంగన్వాడీ కేంద్రాలలో కూడా ఇక బడి గంటలు మోగనున్నాయి. చిన్నారులకు పౌష్టికాహారంతో పాటు వ్యాక్సినేషన్ మరియు విద్యా బోధన కొనసాగుతుందని తాండూరు ఇన్ఛార్జ్ సిడిపిఓ శ్రీలక్ష్మి వెల్లడించారు. బుధవారం నాడు ఆమె పట్టణంలోని 20వ వార్డు గాంధీనగర్ అంగన్వాడీ కేంద్రంలో స్థానిక మాజీ కౌన్సిలర్ సంగీత ఠాగూర్తో కలిసి ఈ నెల 10 నుంచి 17వ వరకు నిర్వహిస్తున్న అమ్మ మాట అంగన్వాడీ బాట ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ర్యాలీ అనంతరం తల్లిదండ్రులను ఉద్దేశిస్తూ వారు మాట్లాడుతూ, ప్రైమరీ స్కూల్లో మాదిరిగా అంగన్వాడీ కేంద్రంలో ప్రతిరోజు బడి గంటలు మోగనున్నాయని పేర్కొన్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచి గతంలో కన్నా ఈసారి అంగన్వాడీ కేంద్రాలలో విభిన్న పద్ధతులలో విద్యా బోధన, వ్యాక్సినేషన్, టీకాలతో పాటు స్కూల్ యూనిఫామ్ మరియు వారంలో రెండుసార్లు ఎగ్ బిర్యానీ అందించడం జరుగుతుందని అన్నారు. ప్రైమరీ స్కూళ్లకు ధీటుగా అంగన్వాడీ స్కూళ్లను తీర్చిదిద్దుతున్నట్లు సిడిపిఓ పేర్కొన్నారు. కావున 3 సంవత్సరాలు నిండిన పిల్లలను అంగన్వాడీ ప్రైమరీ స్కూళ్లకు పంపించే విధంగా కృషి చేయాలని మాజీ కౌన్సిలర్ సంగీతా ఠాగూర్ తల్లిదండ్రులను కోరారు.
అందరు చెప్పండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
రావడము.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు? భవిష్యత్. నీ పేరు? ప్రణీత. ఏం రైమ్స్ చెప్తారు మరి నాకు ఇప్పుడు? గుర్తున్నాయా, మర్చిపోయారా? హాలిడేస్లో గుర్తున్నాయా? ఏం చెప్తావు? చిన్ని విత్తనమా, డాక్టరమ్మా డాక్టరా, ఏం చెప్తావు? చెప్పు ఒకసారి.
చిన్ని విత్తనము భూమి లోపల.
లేవండి అన్న, మీరు కూడా లేవండి. With action, with action. ఎలా?
చెప్పినా.
పిల్లలు, సమ్మర్లో ఏమైనా గుర్తున్నాయా? అన్ని మర్చిపోయారా? మీ టీచర్ చెప్పింది ఎవరైనా చెప్తారా? రైమ్స్ చెప్తారా? ఏం చెప్తావు? రా, కమ్. వాన కాదు, ఫస్ట్ వాన కాదు. నిద్రపోయి నిద్రపోయి గాలి వీచెను,
గాలి వీచెను,
దాన్ని లేపెను,
గాలి లేపెను.
నేను లేవను, నేను లేవను, నేను లేవను.
నేను లేవను, నేను లేవను, నేను లేవను.
వాన వచ్చెను, దాన్ని లేపెను,
దాన్ని లేపెను.
నేను లేచెదా, నేను లేచెదా, నేను లేచెదా.
నేను లేచెను.
మీరు అన్నీ మర్చిపోయారు. నాకు అర్థమైపోయింది, మీరు అన్నీ మర్చిపోయారని.
కాదు, కాదు.
ఆ.
వాన వచ్చెను.
వాన వస్తే అది లేచిపోతుంది కదా, లేస్తుంది. ఫస్ట్ ఎండ, నెక్స్ట్ గాలి, తర్వాత వాన. ఓకేనా?
ఇక్కడ ఇటు కూర్చోబెట్టండి మేడం, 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 ఇటు కూర్చోబెట్టండి. ఇక్కడ. అశ్విత కింద తినను.
బయట రాదు, ఫ్యాన్ కూడా బంద్ చేసి.
వస్తుంది, వస్తుంది. ఫ్యాన్ బంద్ చేసాను. ఎప్పుడు ఇస్తా కదా నేను, ఇక్కడనే ఇస్తాను.
అమ్మ మాట.
అంగన్వాడీ బాట, అంగన్వాడీ బాట.
అమ్మ మాట. అమ్మ మాట. అమ్మ మాట.
తొలి బడి అమ్మ బడి, ఓకేనా? మళ్ళీ బడి.
అమ్మఒడి.
మళ్ళీ బడి.
అంగన్వాడి బడి.
తొలి బడి.
అమ్మఒడి.
మళ్ళీ బడి.
అంగన్వాడి బడి.
అమ్మ మాట, అంగన్వాడి ఓకేనా?
బడి బాట.
అమ్మ ఒడి అంగన్వాడి బడి. అమ్మ ఒడి
అంగన్వాడి బడి.
అమ్మ మాట అంగన్వాడి మాట.
आंगनवाड़ी में तो आपको सब सहूलत है नहीं, कुछ प्रॉब्लम है क्या? हाँ? हर तरीके से अच्छा।
फूड कैसे है? कोई प्रॉब्लम है आपको आंगनवाड़ी सेंटर में? एजुकेशन कैसे है?
बोलना तुम्हें.
हाँ? प्री स्कूल
होना कर को बोलती सब जो
प्री स्कूल एजुकेशन
वो अलग अच्छा है, जाको ले लेते समझो।
अच्छा।
क्या भी नहीं प्रॉब्लम।
वही आंगनवाड़ी तो अच्छा है ना आप लोग?
आंगनवाड़ी तो
बहुत अच्छा है। वही आप लोग और किसी को भी
बोलना, हम बोलने नहीं आता।
किसी को भी वो लोगों को सोच नहीं है तो भी आप बोलिए, ऐसा है अपने कहने आंगनवाड़ी ऐसा रन हो रहा, ऐसा अपने को हर तरीके से फूड मिल रहा। अब आज से चिकन बिरयानी भी अपने एक मेन्यू में
एग बिरयानी
एक कटका भी ऐड हो रहा मेन्यू में अपने। और फर्दर भी और ड्राई फ्रूट्स वैसे कुछ भी अपन गवर्नमेंट से वे दरखास्त करके और वो भी अपने मेन्यू में आए जैसा करेंगे। आज तो अब एग बिरयानी स्टार्ट हो रहा, इसलिए आप लोग क्या करो, बच्चों को घर में मत बिठा लो। हाँ, लाड़ा कर लेते, 2 साल के हमारे बच्चे, 3 साल के, ये 4 साल के हैं और बाहर नहीं जाते नहीं। बाहर का माहौल का अपने को पहचान होना बोले तो ये आंगनवाड़ी से स्टार्ट होता, ठीक है।
సో అందరూ కూడా అంగన్వాడీ సెంటర్లోనే జాయిన్ చేయాలని చెప్పేసి మనం ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో మీ పిల్లలందరినీ కూడా మా అంగన్వాడీలోనే జాయిన్ చేయాలి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేయండి, డెఫినెట్గా మేము వాటిని సార్ట్ అవుట్ చేస్తాము. ఓకేనా? స్కూల్ అయితే బాగుంది కదా, ప్రీ స్కూల్ మంచిగా ఉంది కదా. ప్రైవేట్ స్కూల్లో మీకు ఏముంటుంది? ఓన్లీ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్తో పాటు ఫుడ్ కూడా ఉంటుంది, అన్నీ చూసుకుంటారు, పడుకోబెడతారు కదా. సో పిల్లలందరినీ కూడా అంగన్వాడీ సెంటర్లో జాయిన్ చేయండి.
अगर तुम लोगों को कुछ అమ్మ మాట, అమ్మ మాట, అమ్మ మాట, అమ్మ మాట, అమ్మ మాట, అంగన్వాడి ముద్దు, అంగన్వాడి ముద్దు, అంగన్వాడి బాట, అంగన్వాడి బాట.
ప్రైవేటు వద్దు, అమ్మ మాట, అమ్మ మాట,
తొలి బడి అమ్మ బడి, మలి బడి అంగన్వాడి, తొలి బడి మలి బడి అమ్మ మాట.
అమ్మ ఒడి, అంగన్వాడి,
वे तो अच्छा रहता बोले तो वो भी अपन गवर्नमेंट को दरखास्त करके उसके लिए भी ट्राई करेंगे अपन, क्या बोलते हैं? हाँ, ठीक है, शुक्रिया आप लोगों को।
కలిసి బిజావు.
ప్రైవేట్ అంగన్వాడీ బడి ప్రైవేటు వద్దు,
అభివృద్ధిలో అంగన్వాడి ముద్దు, అంగన్వాడి ముద్దు,
ప్రైవేటు వద్దు, ఆట పాటల ఒడి,
అంగన్వాడి బడి, అంగన్వాడి బడి, అంగన్వాడి ముద్దు, ఆట పాటల బడి.
ఆట పాటల ఒడి, ప్రైవేటు వద్దు, అంగన్వాడీ బడి, అభివృద్ధి.
ప్రైవేట్ వద్దు.
అయిపోయింది, ఒక్క 2 నిమిషాలు రండి.
ప్రైవేట్.
మేడం.
అతను ఇక్కడ వస్తే జస్ట్ పెడుతున్నట్టు నేను అక్కడే పెడదాం లేదు.
మీరు ఇక్కడ నుండి వస్తే కొంచెం మంచిగా వస్తుంది. మీరు తీస్తే. మేడం,
అందరు పెట్టేసి
అందరు తినండి అంతే. ఈరోజు స్టార్టింగ్ కాబట్టి.
बैठ कटोरा दे दे, कटोरा। ऐसा बैठ बेटे।
ఓ లేవు మా జోయా.
हाथ निकालो।
వీడు అంగన్వాడీ బాబేనా?
అంగన్వాడి
చిన్న నువ్వు ఇట్లా కాదు కాదు కాదు.
ఎవరో వాళ్ళకు ఇప్పి కాక.
వీళ్ళంతా వాళ్ళే. మేడం అనిత, మళ్ళీ నువ్వు వాళ్ళు తీయకు, మనకి ఎగ్గు పెట్టడానికి వచ్చింది. ఇంటికి పోతే రావు మళ్ళీ. అంతే.
इंजेक्शन लेना है जरा, चले आते फिर वो।
जरा ठहरो, निकाल के दे दो।
అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు ప్రీ స్కూల్ పిల్లల పేరెంట్సా?
ऑनलाइन करने के लिए जरूरत है, जरूरत है बोले फोन करे जाको फोन करो, मैं बात करती हूँ। పని ఉంది, పని ఉంది.
పిల్లలు సమ్మర్లో ఏమైనా గుర్తున్నాయా? అన్ని మర్చిపోయారా? మీ టీచర్ చెప్పింది ఎవరైనా చెప్తారా? ఏం చెప్తావు? దా. కమ్.
టీనా మేడం आ गया और।
అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు మనము అన్ని స్కూల్స్తో పాటుగా ప్రైమరీ స్కూల్స్తో పిల్లలతో సమానంగా అంగన్వాడీ స్కూల్స్లో కూడా మనము ఈరోజు స్కూల్స్ రీఓపెనింగ్ అన్నది చేయడం జరుగుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని మన మినిస్టర్ మేడం గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈసారి సరికొత్తగా అమ్మ మాట అంగన్వాడీ బాట అనే థీమ్ తోటి మనము ప్రజల్లోకి మన అంగన్వాడీ సర్వీసెస్ని తీసుకెళ్లడం జరుగుతుంది. సో ఇంతకు ముందుకు లాగానే, ఇంతకు ముందు కన్నా ఇంకా విభిన్నంగా కూడా మనము ఈసారి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఇక్కడ జూన్ 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారం అన్ని అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఎవరైతే 3+ పిల్లలు ఉన్నారో వాళ్ళని క్యాన్వాసింగ్ చేయడము, అంగన్వాడీ సెంటర్స్లో ఎన్రోల్ చేసుకోవడము, అదేవిధంగా సెంటర్ని ఆహ్లాదకరంగా తీర్చిదిద్దుకోవడము, ప్రైమరీ స్కూల్స్లో ఏ విధంగా అయితే ఉంటాయో ప్రీ స్కూల్ కార్నర్స్ అరేంజ్మెంట్స్ కానివ్వండి, పిల్లలకు అన్ని అవగాహన కార్యక్రమాలు, తల్లిదండ్రులకు సెంటర్స్లో ఏమేం సర్వీస్ ఇస్తున్నాము అన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ ర్యాలీస్ ద్వారా ఇంకా ప్రజల్లో కూడా అవగాహన అనేది మనము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సెంటర్స్లో ప్రీ స్కూల్ కార్నర్స్ మనం కొత్తగా లాస్ట్ ఇయర్ ప్రతి సెంటర్కి కూడా pre school kit, pre school furniture, table, mat, అదేవిధంగా రౌండ్ టేబుల్, రెక్టాంగిల్ టేబుల్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనము అంగన్వాడీ అంటే కేవలం ఫుడ్ మాత్రమే కాదు, ప్రీ స్కూల్ కూడా ఉంది అని ప్రజల్లోకి చెప్తూ మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాము. అదేవిధంగా మ్యాక్సిమం ఉన్నంతలో స్కూల్ కోలొకేటెడ్ స్కూల్స్ అన్నిటికీ కూడా మనము ఇక్కడ తాండూరు ప్రాజెక్టు పరిధిలో యూనిఫామ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇది గతంలో ఎన్నడూ లేని విధంగా మనం అందరి పిల్లలకు ఆల్మోస్ట్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాము. కోలొకేటెడ్ స్కూల్స్ అన్ని పిల్లలందరికీ కూడా యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ప్రైవేట్ స్కూల్స్లో కేవలం ప్రీ స్కూల్ మాత్రమే ఉంటుంది. మన దగ్గర అంతకన్నా విభిన్నంగా pre school, at the same time food, vaccine, immunization అన్నీ కూడా ఇక్కడ మనం ఫాలో అప్ చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు కన్నా విభిన్నంగా ఈసారి కొత్తగా అంగన్వాడీ మెనూలో వీక్లీ ట్వైస్ మనకు ఎగ్ బిర్యానీ స్టార్ట్ చేయడం జరుగుతుంది. యాజ్ పర్ ఎన్ఎన్ఎం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము దాన్ని ఫాలో చేస్తాము. స్కూల్లో బడి గంట అన్నది మనము ప్రైమరీ స్కూల్స్లో చూస్తూ ఉన్నాము. సో ఆ బడి గంటను కూడా ఇక్కడ మన అంగన్వాడీ సెంటర్స్లో గంటను స్టార్ట్ చేయడం జరిగింది. సో పిల్లలందరూ, పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఈ సర్వీసెస్ని వినియోగించుకోవాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు వార్డ్ నంబర్ 20 గాంధీనగర్లో గల అంగన్వాడీ పాఠశాలలో కొత్తగా మనము బడిబాట కార్యక్రమాన్ని ఈరోజు చేసుకుంటూ మన అంగన్వాడీ మెన్యూలో ఎగ్ బిర్యానీని కూడా యాడ్ చేస్తూ మెన్యూ ఇవ్వడం ఇవాళ జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు సిడిపిఓ శ్రీలక్ష్మి గారు రావడము, బడిబాటలో పాల్గొనడము, మరియు అలాగే సూపర్వైజర్ సుశీల గారు కూడా ఇక్కడ వచ్చి బడిబాటలో పాల్గొని ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి అందరి గర్భిణులను మరియు బాలింతలను, మన అంగన్వాడీ స్టూడెంట్స్ని వాళ్ళకు ఎలా అంగన్వాడీ గురించి ఏముంది అవగాహన కల్పిస్తూ మరొకసారి వాళ్ళ బాగోగులు తెలుసుకుంటూ ఈరోజు అంగన్వాడీలో ఇలాంటి చక్కని కార్యక్రమానికి విచ్చేసిన మన శ్రీలక్ష్మి సిడిపిఓ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన సూపర్వైజర్ సుశీల గారికి కూడా, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే మన అంగన్వాడీ టీచర్ అయిన రాధ గారు, ఆయమ్మ అనిత గారు కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలను చక్కగా చేస్తూ అందరితో ఇక్కడ వార్డు సభ్యుల అందరితో కలిసిమెలిసి వాళ్ళ కార్యక్రమాలను అందరినీ పిలవడము, సరైన సమయంలో ఫుడ్ ఇవ్వడము, ఫుడ్ రాగానే మెసేజ్లు పెట్టడము, మరి పేరెంట్స్కి కాల్ చేసి పిలవడము, వాళ్ళకి ఇవ్వడము, స్టూడెంట్స్కి ఎలా స్కిల్స్ డెవలప్మెంట్ చేయాలి, ఎలా వాళ్ళకు గైడ్ లైన్స్ ఉంటే దాన్ని ఫాలో అప్ చేయాలి అని దాని ప్రకారం చేసుకుంటూ ఆమె ఈ అంగన్వాడీని రన్ అప్ చేసుకుంటూ నాకు కూడా ఒక మాజీ నేను కౌన్సిలర్ అయినా అప్పుడు కానీ ఇప్పుడు కానీ నాకు ఒక పేరు, మా వార్డు ప్రజలకు సన్నిహితంగా ఉంటూ ఆమెకు సేవలు, అందరికీ సేవలు అందిస్తున్నందుకు ఆమెకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే నేను మా ప్రజలందరితోటి విజ్ఞప్తి, నాకు ఇవాళ ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలవడము, నేను కూడా పిల్లలకు అది ఎగ్ బాల్స్, నాప్కిన్స్ ఇవ్వాలని నేను కూడా అనుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అయితే నేను నా ప్రజలందరికీ, అంగన్వాడీ లబ్ధిదారులకు అందరికీ ఒక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మనము ఇన్ని రోజులు ఏం చేశాము ఏమనేది కాకుండా ఇప్పుడు ఒక అంగన్వాడీ, మంచి అంగన్వాడీ మనకు మన వార్డులో దొరికింది, మంచి టీచర్ దొరికింది, మంచి స్టాఫ్ మన అఫీషియల్స్ శ్రీలక్ష్మి గారు కానీ, సుశీల మన సూపర్వైజర్ కానీ, మంచి అఫీషియల్స్ మనకు దొరకడం మన అదృష్టము. కాబట్టి అలాంటి సేవలను అందించుకోవాలంటే మీరే కాకుండా మిగతా వాళ్ళకు కూడా చెప్పండి మన అంగన్వాడీ గురించి. అంగన్వాడికి పిల్లలను పంపించాలి. ప్రైవేటు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ప్రైవేటు దానికి అలవాటు పడకుండా మన గవర్నమెంట్ మనకు అన్ని రకాల సౌకర్యాలు ఇస్తున్నందుకు మనము వాటిని వినియోగించుకుంటూ ఈ అంగన్వాడిని సేవలు అందుకోవాలని, అంగన్వాడీ స్కూల్కే పిల్లలను పంపించాలి.